ముఖం పద్మదళాకారం వచశ్చందన శీతలం హృత్కత్తరీ సమంచ అతి వినయం ధూర్తలక్షణం. ముఖం పద్మదళాకారం, ముఖం చూస్తే పద్మం వల్ల అందంగా కనిపిస్తుంది. వచశ్చందన శీతలం, ఇంకా మాట తీరు చంద్రమ్మ వలె మిక్కిలి చలనైనటువంటిది. హృత్ కత్తరీ సమంచ, మనసు చూస్తే కత్తి వంటిదై ఉండి అతి వినయం ధూర్త లక్షణం. ఈ విధంగా అతిగా వినయము చూపించేటటువంటి వాడు ధూర్తుడిగా ధూర్త లక్షణాలను చెప్పబడింది. ఈ ధూర్త లక్షణాలు పూర్తిగా దుర్యోధనుడిలో ఉన్నాయి. దుర్యోధనుడు బలరాముడికి ప్రియశిష్యుడు. అతి వినయము చూపించబట్టే, అంటే బలరాముడి యొక్క బలహీనతను ఆధారంగా చేసుకుని అతడి పట్ల అతడు ఈ దుర్యోధనుడు అతి వినయాన్ని ప్రదర్శించబట్టి అతనికి ప్రియశిష్యుడయ్యాడు. నిజానికి బలరాముడు భీముడికి దుర్యోధనుడికి సమముగానే గదాయుద్ధ విద్య నేర్పినప్పటికీ భీముడి కంటే కూడా దుర్యోధనుడు అంటేనే బలరాముడికి ఎక్కువ ఇష్టం. మహాభారతంలో చాలా సందర్భాల్లో ఈ విషయము స్పష్టమవుతుంది. ఈ ఉత్తరాభిమన్యుల యొక్క వివాహం పూర్తయిన తర్వాత పాండవులు తమకు రావాల్సినటువంటి రాజ్యభాగాన్ని తిరిగి పొందడం కోసమని రాయబారానికి పంపడం విషయంలో కూడా ఈ బలరాముడి యొక్క అభిప్రాయం అదే. జోద విద్యలో వాళ్ళు చేసినటువంటి దాంట్లో ఏ విధమైనటువంటి తప్పిదము లేదు అని చెప్పి శకునిని దుర్యోధనుని కూడా సమర్థించాడు బలరాముడు. అలాగే భారత యుద్ధం చివరిలో ఆ భీమ దుర్యోధనుల యొక్క గదాయుద్ధ సమయంలో కూడా అనుకోని పరిస్థితుల్లో తొడల మీద ఆ గదాఘాతము తగిలినటువంటి దాన్ని ఆధారంగా చేసుకుని ఇది అధర్మం అని చెప్పి ఆ భీముడిని చంపడానికి కూడా సిద్ధపడ్డాడు బలరాముడు. ఈ సంఘటనలో దుర్యోధనుడిపై బలరాముడికి ఎంత అభిమానం ఉందో స్పష్టమవుతుంది. ఈ అభిమానం అంతా అతడి అమాయకత్వము, పొగడ్తలకి లొంగిపోయేటటువంటి మనస్తత్వం వల్ల కలిగినటువంటిదే. అందుచేత ఈ రెండు సందర్భాలు బలరాముడి యొక్క ప్రవర్తన ప్రత్యేకించి గమనించదగినటువంటిది. ఇతడు పాండవపక్షపాతి కాడు, కృష్ణుని వలె సాత్యకి వలె. అతడు కౌరవ పక్షపాతి, ముఖ్యముగా దుర్యోధనుడి యొక్క పక్షపాతి. దుర్యోధనులో ఏ విధమైనటువంటి అధర్మము లేదని బలరాముడి యొక్క నమ్మకం.